నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనన్ టీవీ హైదరాబాద్కు సంబంధించిన జిహెచ్ఎంసి జాయింట్ కమిషనర్ జాణకిరామ్ని ఈరోజు వాళ్ళ భార్య రెడీ గా పట్టుకుంది జానికిరామ్ అదేవిధంగా వాళ్ళ ప్రియురాలు ఎవరైతే ఉన్నారో కి వాళ్ళ ప్రియులకి సుమారు ఇరవై ఒక్క సంవత్సరాలు గ్యాప్ ఉంది సో వాళ్ళిద్దరు కూడా ఏకాంతంగా గడుపుతున్న సమయంలో వాళ్ళ జానికిరామ్ భార్య రెడీ గా వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది సో పట్టుకున్న విజువల్స్ కూడా మనన్ టీవీ దగ్గర ఉన్నాయి ఒకసారి ఆ విజువల్స్ చూద్దాము సో ఏనే హైదరాబాద్ సంబంధించిన జిహెచ్ఎంసి జాయింట్ కమిషనర్ సో చూసుకోవచ్చు అతనికైతే అక్కడ ఎవరైతే కళ్యాణి అండి వాళ్ళ వైఫ్ వాళ్ళ బంధువులు అందరూ కూడా కలిసి అతనికైతే దేహ శుద్ధి అయితే చేస్తున్నారు సో చూడండి ఒకసారి విజువల్స్ మొత్తం సో ఈ బాత్రూమ్ లోనే ఇప్పుడు ఆ జానకి రామ వాళ్ళ ప్రియురాలు ఆ అమ్మాయి అయితే బాత్రూమ్ లో అయితే ఉంది సో వాళ్ళ బంధువులందరూ కూడా కలిసి అతనికైతే ఆ శుద్ధత చేస్తున్నారు సో వాళ్ళ వాళ్ళ కొడుకు కూడా సుమారు ఇరవై మూడు సంవత్సరాల వయసు వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు కూడా సో వాళ్ళకు వాళ్ళ భార్య రెడీ హ్యాండ్గా అతనైతే పట్టుకోవడం జరిగింది సో ఇదంతా అతనైతే వాళ్ళ బంధువులందరికీ కూడా కలిసి దేహశుద్ధి చేస్తున్నారు సో ఈ వయసు నుండి అదేం పండి అదే కాక నువ్వు గవర్నమెంట్ అధికారి సో గవర్నమెంట్ హోదాలో ఉండి కూడా ఇలాంటి అలవాట్లు ఎందుకు అయినట్టుగా వాళ్ళ బంధువులు కూడా అతని అయితే వారించడం జరిగింది సో వాళ్ళ భార్య కూడా ఎన్నోసార్లు అతను చెప్పడం జరిగింది సో ఎంత వద్దండి మనం పరువుగాల కుటుంబం ఉన్నట్టుగా అయితే వాళ్ళ భార్య ఎప్పటి నుంచో ఆ జానకి రామ్కి అయితే చెప్పడం జరుగుతుంది సో అయినా సరే జానకి రామ్ వినకుండా వాళ్ళ బా ప్రియురాలతో గుట్టు చప్పుడు కాకుండా ఒకటే ఫ్లాట్లో గూడలో హైదరాబాద్ సంబంధించిన అయితే ఒకటే ఫ్లాట్లో గత కొన్ని రోజులుగా కలిసి నివాసం ఉంటున్నారు సో నివాసం ఉంటున్నారు సో ఒకసారిగా వాళ్ళ భార్యకి ఆ అడ్రస్ తెలిసి వెంటనే ఆ ఫ్లాట్కి వెళ్ళి వాళ్ళైతే రెడీ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులైతే అప అప్పగించడం జరిగింది సో ఈ అమ్మాయి లోపల కనబడుతుంది కదా బాత్రూంలో సో ఈ బాత్రూంలో దాక్కుంటే జానకి రామ వాళ్ళ వైఫ్ అదేవిధంగా వాళ్ళ బంధువులు అందరూ కూడా కలిసి వెళ్ళి ఆ అమ్మాయి కూడా దేహశుద్ధి అయితే చేయడం జరుగుతుంది సో ఈ వీడియోస్ మొత్తం కూడా కేవలం మీకు బయట జరుగుతున్న ఈ వార్తలు కూడా మీకు చూపిస్తామని సందేశంతో ఇవన్నీ చూపిస్తున్నాం మిమ్మల్ని మనంటివి ఉద్దేశం అయితే కాదు మిమ్మల్ని కవరపరచడానికి సో ఒకసారి చూసుకోవచ్చు ఇదంతా కూడా ఈరోజు ఉదయం జరిగింది జిహెచ్ఎంసి కమిషనర్ ఇతనైతే జాయింట్ కమిషనరు సో బంధువులు కూడా చాలా సార్లు అయితే అతన్ని వారా వారించారు అయినా సరే ఈ జానకి అయితే మాత్రం వినట్లేదు వాళ్ళ భార్య కూడా ఎన్నో సార్లు మొరబెట్టుకుందంట సో అయినా సరే జానకి వినకుండా అక్రమ సంబంధం పెట్టుకొని ఒక మహిళతో గత కొన్ని నెలలుగా ఒక వారాసిగూడలో ఒక ఫ్లాట్లో నివాసం ఉంటున్నారు సో రెడీ హ్యాండెడ్గా వాళ్ళ భార్య అయితే వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఇవన్నీ కూడా నిన్న జరిగిన సంఘటనలు బట్ ఈరోజు కూడా నిన్న నిన్న ఆల్రెడీ వెళ్ళి చెప్పినా సరే వారించినా సరే జానికి వెళ్ళలేదంట సో అందుకే మేరకే ఈరోజు ఉదయం వారాసిగూడలోని అపార్ట్మెంట్కి వెళ్ళి రెడీ హ్యాండెడ్గా వాళ్ళ భర్తను అయితే పట్టుకోవడం జరిగింది సో భర్తను పట్టుకున్న తర్వాత వీళ్ళిద్దరిని కూడా లోకల్ పిఎస్లో అయితే అప్పగించడం జరిగింది సో ఇదే చూసుకోవచ్చు ఇదంతా బ్యాక్గ్రౌండ్లో మనం సో ఇదే మనకు లోపల కనబడుతుంది కదా సో ఈ బాత్ ఈ వాష్రూమ్లో ఉన్నారు అమ్మాయి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆ అమ్మాయికి అయితే దేహశుద్ధి కూడా చేస్తున్నారు సో ఈమె పేరు కళ్యాణి ఇప్పుడు ఎవరైతే జాయింట్ కమిషనర్ వల్ల వైఫ్ ఈమె ఈమె సో ఆమె ఆమెని దేహశుద్ధి చే చేయడం జరుగుతుంది సో బయట సమాజంలో జరిగేవి మీకు చూపిస్తున్నాను అంతే అంతమించి మిమ్మల్ని కలవరపరిచే ఉద్దేశం అయితే మనంటివీకైతే లేదు సో బయట జరుగుతున్న ఏ అంశాలు అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది సో అందులో భాగంగానే ఈ వార్త కూడా సో ఎందుకంటే ఇతను ఒక జిహెచ్ఎంసీ జాయింట్ కమిషనర్ కాబట్టి సో జాయింట్ కమిషనర్ అయ్యి ఉండి కూడా ఇలాంటి పనులు చేస్తున్నారు అయినట్టుగా ప్రజలు కూడా వేరే కోణంలో ఆయన అర్థం చేసుకుంటున్నారని చాలా మంది ప్రజలు భావిస్తున్నారు సో ఈ వీడియో మీద ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి